హాయ్ అండి, అనంతపూర్ అరుణ యాక్టివిటీస్కి స్వాగతం అండి. ఇవాళ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఒక లేడీ లెజెండ్తో మీ ముందుకు వచ్చేసానండి. లేడీ లెజెండ్ ఎందుకన్నానా అని అంటే గిన, ఒక లేడీ, ఒక అమ్మాయి బయటకు వచ్చి టూ వీలర్ ట్రైనింగ్ ఇవ్వాలంటే గిన ఎంత కష్టమో అది అందరికీ తెలిసిన విషయమే కదండి. చాలా కష్టం కదండి. అందుకనే నేను లేడీ లెజెండ్ అన్నానండి. ఇదైతే గిన ప్రమోషన్ వీడియో అయితే గిన కాదండి. తను వచ్చేసి నా బెస్ట్ ఫ్రెండ్ అండి. తన మ్యాటర్లోకి వచ్చేస్తే గిన శ్రీనివాస టూ వీలర్ డ్రైవింగ్ స్కూల్ అండి. బాయ్స్ జూనియర్ కాలేజ్లో తను ట్రైనింగ్ ఇస్తుందండి. ఇది వచ్చేసి అనంతపూర్లోనే అండి. సైకిల్ కానీ టూ వీలర్ కానీ నేర్చుకోవాలంటే గిన కొంతమంది ఆడవారు వచ్చేసి చాలా భయపడుతూ ఉంటారు కదండి. అలాంటి ఆడవారు ఎలాంటి భయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. కింద పడుకోకుండా నేర్పించే సత్తా ఈ లేడీ లెజెండ్కే ఉందండి. లేడీస్కే కాదండి, బాయ్స్కి కూడా తను నేర్పిస్తుందండి. ఎవరికైనా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే గిన తన నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. తన నంబర్ వచ్చేసి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓకేనా? చాలా అంటే చాలా బాగా నేర్పిస్తుందండి. మీరు భయపడాల్సిన అవసరమే లేదండి ఆడవారు. ఇక్కడ చూడండి ఎంత బాగా నేర్పిస్తుందో. చాలా మంచి ట్రైనర్ అండి. 15 ఇయర్స్ నుంచి తను ఈ ఫీల్డ్లో ఉందండి. చాలా బాగా నేర్పిస్తుందండి. పక్కాగా చెప్తున్నాను, మీరు వెళ్ళి నేర్చుకోవచ్చండి. ఓకే, వీడియో గిన నచ్చినట్టయితే గిన లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఎవరికైనా ఉపయోగపడుతుందేమో ఒకసారి నంబర్ అందరికీ షేర్ చేయండి, ఓకేనా? బాయ్ అండి.